జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము నూట ఒకటి, రావణుని నిట్టూర్పులు, ఇంద్రజిత్తు యుద్ధ సంసిద్ధత, దీని గురించి చూద్దాం. రావణుడికి తెలిసింది యుద్ధంలో తన కుమారులు తన సోదరులు అందరూ కూడా చనిపోయారు. ఆ విషయం తెలిసి కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు రావణుడు. ఏడుస్తూ నిట్టూర్పుతో భూమిపై పడిపోయాడు, లేచాడు. ఇప్పుడు రాముల వారిని మెచ్చుకుంటున్నాడు. భలా, శ్రీరాముడు సర్వశ్రేష్ఠ ధనుర్ధారియే, అనుమానమే లేదు. ఎవరో అన్నట్లుగా అతడు శ్రీమన్నారాయణ యొక్క అవతారం అయి ఉండవచ్చు. కాకున్నచో ఇంద్రుణ్ణి జయించగల నా కుమారులు, నా రాక్షస వీరులు ధూమ్రాక్షుడు, వజ్రదంష్టుడు, అకంపనుడు, నరాంతకుడు, సమున్నతుడు, మహాహాలువు, కుంభహాలువు, మహానాదుడు, ప్రహస్తుడు లాంటి మహావీరులు యుద్ధంలో చనిపోతారా? నా సోదరుడు కుంభకర్ణుడు కూడా సంహరించాడా రాముడు? మహోదరుడు, మహాపార్శ్వుడు లాంటి కుమార్ నా సోదరులు చనిపోయారు. నా పుత్రులు నరాంతక, దేవాంతక, మహోదర తిసురులు ఆ రాముని సేనతో పోరాడి స్వర్గస్థులయ్యారు. ఎంతటి బలము వీరికి ఉన్నది నాకు అర్థము కావడం లేదు. ఇంద్రుని జయించిన నా పుత్రుడు అతికాయుడు, మహాబలవంతుడు. ఇంద్రుని వరములు కూడా, బ్రహ్మవరాలు కూడా పొంది ఉన్నాడు. అతడిని ఈనాడు లక్ష్మణుడు సంహరించాడు. వీరి యొక్క శౌర్యము బలము నేను లెక్కించలేకున్నాను అంటూ కుమిలిపోయి ఏడుస్తూ ఉన్నాడు. ఓ పక్క వాళ్ళు పొగుడుతూ ఉన్నాడు. ఆ సమయానికి అతని జ్యేష్ఠ కుమారుడు ఇంద్రజిత్తు వచ్చాడు. ఇతన్ని మనం మేఘనాథుడు అని కూడా అంటాం. తండ్రి మహారాజా, మీరు ఇలా విలపించుట నాకు బాధాకరంగా ఉన్నది. నీ పుత్రుడు ఇంద్రజిత్తు ఇక్కడ జీవించియే ఉన్నాడు. ఇతడు ఇంద్రుడిని జయించినవాడు అని మీరు మర్చిపోయారా? మీకు ఎందుకు ఈ వ్యధ? నాకు అనుమతి ఇమ్ము ఇమ్ము నాకు మీరు అనుమతి ఇచ్చిన సో నేను వెళ్ళి ఈరోజు నా అస్త్రశస్త్రాలకు పనిచెప్పి ఆ రామ లక్ష్మణులను, వారి సైన్యాన్ని, ఆ రాముడిని లక్ష్మణుడిని అతని సైన్యాన్ని సంహరించి విజయవార్తతో నేను వత్తును అని కొంచెం గట్టిగానే గంభీరాలు చెప్తుంటాడు. వాస్తవానికి ఇంద్రజిత్తు మహావీరుడే.
అని చెప్పేసరికి రావణుడు, పుత్ర, నీవు ఎట్టి శక్తివంతుడవో నాకు తెలియదా? నాకు తెలియదు. నీవు బ్రహ్మదేవుని వరం వల్ల సర్వ అష్టశస్త్రములు కూడా కలిగి ఉన్నావు. నిన్ను ఎవరూ జయించలేరు, నాకు తెలియను. సరే నాయన, నీవు వెళ్ళి ఆ రాముడిని లక్ష్మణుడిని అతని సైన్యాన్ని సంహరించి నాకు విజయవార్త త్వరలో చెప్పుము, నీకు శుభం కలుగును గాక అని దీవిస్తాడు పెద్ద కొడుకుని రావణుడు. ఇంద్రజిత్తు, తండ్రి మీకు నా వందనములు. ఇదే నేను యుద్ధానికి బయలుదేరుతున్నాను. తప్పక నేను నా అస్త్రశస్త్రములతో నా మాయాయుద్ధ పటిమతో ఆ రాముడిని లక్ష్మణుడిని ఇతర వానర వీరులు భల్లూక వీరులను నేను అనతి కాలంలోనే సంహరించి మీకు విజయవార్త తీసుకొస్తాను అంటూ ఇంద్రజిత్తు యుద్ధభూమికి బయలుదేరుతూ యావత్తు రాక్షస సైన్యాన్ని నిలిపి అగ్నిహోమాలు చేసి బయలుదేరడానికి వెళ్ళాడు. అతను అగ్నిహోమాలు పేల్చాడు. ఎర్రని దర్భలు వస్త్రాలతో ఇనుప విశ్రవమును ఉపయోగించాడు. ఒక నల్లని మేకపిల్లను కంఠం కోసి ఆ అగ్నికి ఆహుతిచ్చాడు. తర్వాత అగ్నిదేవుడు హోమద్రవ్యాలను స్వీకరించాడు కూడా. వరం ఉంది కదా, బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం. అందువల్ల బ్రహ్మాస్త్రంతో పాటు అన్ని అస్త్రశస్త్రాలను అతను ఆవాహన చేసుకున్నాడు. రథమును అధిరోహించి సారథితో గగనతలంలోనికి ఎగిరిపోయాడు. ఇంద్రజిత్తుకి మాయాయుద్ధం తెలుసు. అతడు నికుంబులా యజ్ఞం లేదా హోమం అనే అభిచార హోమాలు చేసి అష్టశస్త్రాలను పొందుతాడు. దానికి బ్రహ్మ యొక్క వరం ఉన్నది. అలా అతను చేసినటువంటి హోమాలు అన్నీ సఫలమైతే అతడికి ఒక దివ్యమైనటువంటి ధనస్సు, దివ్యాస్త్రాలు, దివ్య హయములు, రథము వస్తుంది, కవచం కూడా వస్తుంది. ఇవన్నీ కూడా బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరం వల్ల వస్తాయి. అయితే అతను చేస్తున్న ఈ అభిచార హోమాలు అంటే నికుంబుల హోమాలు సఫలీకృతం అయితేనే ఇవన్నీ జరుగుతాయి. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో పాటుగా అంటాడు బ్రహ్మదేవుడు ఆనాడు, నేను చెప్పిన ఈ అభిచార నికుంబుల హోమం నువ్వు చేసినప్పుడు ఎవరైతే నిన్ను ఆ హోమాలను భగ్నం చేస్తాడో మధ్యలో అతడు నిన్ను తప్పక సంహరిస్తాడు మేఘనాథ, తెలుసుకో అంటాడు. అయితే ఇతను అభిచార హోమాలు నికుంబుల హోమాలు చేస్తున్న సమయంలో ఏమవుతుందో మనం చూద్దాం.
ఎందుకంటే ఇతను సంహరించబడకపోతే రావణుడు సంహరింపబడడు. రావణుడికి ఏమాత్రము తీసిపోని వీరుడు ఇంద్రజిత్తు. ఇంద్రుడిని సునాయాసంగా జయించాడు ఇంద్రజిత్తు. అందుకే అతని పేరు కూడా ఇంద్రజిత్ అని వచ్చింది. ఇతను మేఘాల్లో యుద్ధం చేస్తాడు, ఎవరికి కనపడడు. కనపడకుండా మాయ యుద్ధం చేస్తాడు. అంటే ధర్మం లేని యుద్ధం చేస్తాడు, అధర్మ యుద్ధం చేస్తాడు. అధర్మంగా ఉండేవారు మొదటిలో విజయంగా ఉన్నా కూడా చివరికి అపజయం తప్పక పొందుతారు. మానవుడికైనా రాక్షసుడికైనా దేవతలకైనా ధర్మమే ముఖ్యం. ధర్మము లేనినాడు వారు తప్పక నశింతురు అనేది మనకి అర్థమవుతుంది. ఈ విధంగా ఇంద్రజిత్తు యుద్ధాన్ని బయలుదేరి హోమాలు చేస్తున్నాడు. హోమాలు విజయవంతం అవుతాయా లేదా చూద్దాం. జై శ్రీమన్నారాయణ.